నమస్తే అండి, welcome back to our channel. ముందుగా ఒక స్మాల్ రిక్వెస్ట్, మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please subscribe to my channel. ఈ వీడియోలో రామప్ప టెంపుల్ గురించి చూద్దాం. రామప్ప దేవాలయం ఓరుగల్లును పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించిన చారిత్రక దేవాలయం. ఈ దేవాలయం ములుగు జిల్లా వెంకటాపురం మండలంలోని పాలంపేట అనే గ్రామం దగ్గర ఉంది. దీనినే రా రామలింగేశ్వర దేవాలయం అని కూడా వ్యవహరిస్తారు. దేవుడు పేరు మీదుగా కాకుండా ప్రధాన శిల్పి పేరు మీదుగా ఆలయం ఉండడం దీని ప్రత్యేకత. ఇది చాలా ప్రాముఖ్యత గల దేవాలయం. ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడులో గణపతి దేవుని కాలానికి చెందిన రేచర్ల రుద్రుడు నిర్మించాడు. మధ్యయుగానికి చెందిన ఈ శివాలయం ఆలయంలో ఉన్న దైవం పేరు మీదుగా కాక దీనిని చెక్కిన ప్రధాన శిల్పి రామప్ప పేరు మీదుగా ఉండడం ఇక్కడి విశేషం. ఈ పేరుకు శివుని పేరు కూడా కలిపి రామలింగేశ్వర ఆలయం అని కూడా వ్యవహరిస్తారు. ఈ దేవాలయంలో ప్రధాన దైవము రామలింగేశ్వరుడు. ఇది విష్ణువు దశావతారాలలో ఒక్కరైన శ్రీరాముడు కొలిచిన లింగమైన రామలింగేశ్వరుడు ప్రధాన దైవముగా ఉన్న దేవాలయము. ఈ ఆలయం కాకతీయుల ప్రత్యేక శైలి అయిన ఎత్తైన పీఠంపై నక్షత్ర ఆకారాన్ని పోలి ఉంటుంది. ఈ ఆలయము తూర్పు దిశాముఖముగా ఎత్తైన వేదికపై గర్భాలయం, అంతర్భాగమున మూడు వైపుల ప్రవేశ ద్వారములు గల మహామండపం కలిగి ఉంది. గర్భాలయంలో ఎత్తైన పీఠముపై నల్లని నునుపు రాతితో చెక్కబడిన పెద్ద శివలింగము ఉంది. గర్భగుడికి ఎదురుగా ఉన్న మహామండపము మధ్య భాగమున కల కుడ్య స్తంభముల వాటిపై గల రాతి దూలములు రామాయణ పురాణ ఇతిహాస గాథలతో కూడిన నిండైన అతి రమణీయమైన శిల్పములు కలిగి ఉన్నాయి. మండపం పైకప్పు మీద శిల్ప కళా సౌందర్యము చూడతగినది. ఈ మహామండపము వెలుపలి అంచున పైకప్పు క్రింది భాగమున నల్లని నునుపు రాతి ఫలకములపై వివిధ భంగిమలతో స్వరంగ సుందరముగా చెక్కబడిన మదనిక, నాగిని శిల్పములు కాకతీయుల శిల్ప కళాభిరుచులకు చక్కటి తార్కాణాలు. ఈ దేవాలయ ప్రాంగణంలో ఇతర కట్టడములలో నంది మండపము, కామేశ్వర, కాటేశ్వర మొదలగు ఆలయాలు చూడదగినవి. దేవాలయము శిల్ప సంపద కాకతీయ రాజుల నాటి శిల్ప శైలి తెలుపుతున్నది. దేవాలయం అత్యంత తేలికైన ఇటుకలతో నిర్మితమైనది. ఈ ఇటుకలు నీటి మీద తేలే అంత తేలికైనవి. ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఉన్న నందికి ఒక ప్రత్యేకత ఉంది. ఒక కాలు కొంచెం పైకి ఎత్తి పట్టుకుని చెవులు రిక్కించి యజమాని ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడా అన్నట్లు ఉంటుంది. ముందు నుంచి ఏ దశ నుంచి చూసినా నంది మన వైపు చూస్తున్నట్లు ఉంటుంది. లోపల రెండు శివుని సన్నిధులు ఉన్నాయి. శివుడు వై శివుడి వైపు చూస్తున్న నంది చెక్కబడి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది.
మతపరమైన ప్రాముఖ్యత, చారిత్రక ప్రాముఖ్యత మరియు నిర్మాణ వైభవం కాకుండా రామప్ప ఆలయం కొన్ని ప్రత్యేక అంశాలకు కూడా ప్రసిద్ధి చెందింది. రామలింగేశ్వర ఆలయ నిర్మాణంలో ఉపయోగించే ఇటుకలు తేలికైనవి. ఇతర రాళ్ల మాదిరిగా కాకుండా ఈ ఇటుకలు ముని మునిగిపోకుండా నీటిలో తేలుతాయి. ఈ ఆలయంలో గమనించదగ్గ మరో అంశం స్తంభాలు. ఆలయంలోని ప్రతి స్తంభం పురాణాల నుండి శిల్పాలు మరియు కథలను వర్ణిస్తుంది.